Australia Test జట్టు captain fast bowler Pat Cummins మరో మైలురాయిని చేరుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో ఆస్ట్రేలియా తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో ముందంజ వేశాడు. అడిలైడ్ టెస్ట్లో అదరగొట్టిన కమిన్స్ ఆసీస్ మాజీ పేసర్ మిచెల్ జాన్సన్ రికార్డును బద్దలు కొట్టాడు. దీంతో ఆస్ట్రేలియా టెస్ట్ చరిత్రలో ఆరో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఆయన చరిత్ర సృష్టించాడు. మిచెల్ జాన్సన్ తన టెస్ట్ కెరియర్లో డెబ్బై మూడు మ్యాచ్ల్లో మూడు వందల పదమూడు వికెట్లు పడగొట్టాడు. కమిన్స్ ఈ ఘనతను అతి తక్కువ మ్యాచ్ల్లోనే సాధించాడు. తాజా టెస్టుల్లో కీలక వికెట్లు తీయడం ద్వారా కమిన్స్ తన వికెట్ల సంఖ్యను మూడు వందల పద్నాలుగుకు పెంచుకున్నాడు. కమిన్స్ కేవలం ఒక్క బౌలర్గానే కాకుండా కెప్టెన్గా కూడా జట్టును ముందుంచి నడిపిస్తూ ఈ మైలురాయిని అందుకున్నాడు. ఆస్ట్రేలియా టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో షేన్ వార్న్ ఏడు వందల ఎనిమిది వికెట్లు, మెక్గ్రాత్ ఐదు వందల అరవై మూడు వికెట్లు, నాథన్ లియాన్ ఐదు వందలు, డెల్లిస్ లిల్లీ మూడు వందల యాభై ఐదు వికెట్లు, మిచెల్ స్టార్క్ మూడు వందల యాభై వికెట్లతో టాప్ ఫైవ్లో ఉన్నారు. ఇప్పుడు కమిన్స్ ఈ జాబితాలో ఆరో స్థానానికి చేరుకున్నారు. ప్రస్తుత జట్టులో ఉన్న నాథన్ లియాన్, మిచెల్ స్టార్క్లతో పాటు కమిన్స్ కూడా దిగ్గజాల రికార్డులను బ్రేక్ చేసే దిశగా సాగుతున్నారు. ప్యాట్ కమిన్స్ రికార్డులు కేవలం వికెట్ల సంఖ్యకే పరిమితం కాలేదు. అతని బౌలింగ్ సగటు ప్రపంచంలోనే అత్యుత్తమంగా ఉన్నాయి. సుమారు ఇరవై రెండు ఇరవై మూడు బౌలింగ్ సగటుతో కమిన్స్ ఈ వికెట్లు పడగొట్టాడు. కమిన్స్ కెరియర్ ఆరంభంలో తీవ్రమైన గాయాలతో ఇబ్బంది పడ్డాడు. రెండు వేల పదకొండులో అరంగేట్రం చేసిన తర్వాత దాదాపు ఆరేళ్ల పాటు టెస్ట్ క్రికెట్కు దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే రెండు వేల పదిహేడులో తిరిగి జట్టులోకి వచ్చిన తర్వాత అద్దరగొడుతున్నాడు.